హలో మామ, నమస్తే మామ. మామ అయితే కొర్రమీనులు అయితే పడ్డానికి అయితే వచ్చాం మామ. నాలుగు రోజుల సంది అయితే కొర్రమీనులు లేక ముక్క లేక ముద్ద అయితే దిగడం లేదు. అందుకని చెప్పి ఈ లొకేషన్ లో అయితే బుడ్డబర్రలతో అయితే కొర్రమీనులు ఈజీగా అయితే పట్టవచ్చు మామ. ఇప్పుడైతే నేను కొర్రమీను అయితే పడతాను. అది ఎలా పట్టాను మీకు కూడా చూపిస్తాను చూడండి.
నువ్వు
కొంచెం పెద్ద అంతే.
ఏది?
హలో మామ, నమస్తే.
మూడో చేప, మూడో చేప.
చూసారు కదా మామ ఎంత ఈజీగా దొరికిందో కొర్రమీను. ఇప్పుడైతే ఫిషింగ్ రాడ్ కూడా ఒక గేలం అయితే వేసున్నాం. ఈ చేప అయితే ఒడ్డు మీదకి వస్తుందో రాదో మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇవే కాదు మామ, ఇటువంటివి చాలా చేపలు అయితే దొరికాయి. దీనికి సంబంధించిన ఫుల్ వీడియో కావాలంటే సబ్స్క్రైబ్ బటన్ కింద అయితే ఫుల్ వీడియో లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి మామ. ఇటువంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.